నహూము గ్రంథము రెండవ అధ్యాయము లైకర్త నీ మీదకి వచ్చుచున్నాడు నీ దుర్గమునకు కావలి కాయము మార్గములో కావలియుండుము నడుము బిగించుకొని బహుబలముగా ఎదిరించుము దోచుకుని వారు వారిని దోపుడు సొమ్ముగా పట్టుకునినను వారి ద్రాక్ష నరికివేసినను అశయాస్పదముగా ఇస్రాయేలీలకు వలె ఏహోవా యాకోబు సంతతికి మరలా అశయాస్పదముగా అనుగ్రహించును ఆయన బలాఢ్యుల డాళ్ళు ఎరుపాయేను పరాక్రమశాలురు రక్తవర్ణపు వస్త్రములు ధరించుకొని ఉన్నారు ఆయన సైన్యము వ్యూహపరిచిన దినమున రణభోషణములు అగ్నివలే మెరుగుచున్నవి సరళదారుమయమైన ఈటెలు ఆడుచున్నవి వీధులలో రథములు మిక్కిలి తొందరగా పోవుచున్నవి రాజమార్గములలో రథములు ఒకదాని మీదనొకటి పడుచు పరిగెత్తుచున్నవి అవి దివిటీల వలె కనబడుచున్నవి మెరుపుల వలె అవి పరిగెత్తుచున్నవి రాజు తన పరాక్రమశాలురను జ్ఞాపకము చేసుకొనగా వారు నడుచుచూ పడిపోవుదురు ప్రాకారమునకు పరిగెత్తి వచ్చి మ్రాను సిద్ధపరచుదురు నదుల దగ్గరనున్న గుమ్మములు తెరవబడుచున్నవి నగరు పడిపోవుచున్నది నిర్ణయమాయెను అది దిగంబరమై కొనుపోబడుచున్నది గొవ్వలు మూలుగునట్లు దాని దాసీలు రొమ్ము కొట్టుకొనుచు మూలుగుచున్నారు కట్టబడినప్పటి నుండి నినివే పట్టణము నీటి కొలను వలె ఉండెను దాని జనులు పారిపోవుచున్నారు నిలువుడి నిలువుడి అని పిలిచినను తిరిగి చూచుకోడొకడునూ లేడు వెండి కొల్లపెట్టుడి బంగారము కొల్లపెట్టుడి అది సకల విధములైన విచిత్రములగు ఉపకరణములతో నిండి ఉన్నది అవి లెక్కలేకయున్నవి అది వట్టిదిగాను శూన్యముగాను పాడుగాను అగుచున్నది జనుల హృదయము కరిగిపోవుచున్నది మోకాళ్ళు వణుకుచున్నవి అందరి నడుములు బహుగా నొచ్చుచున్నవి అందరి ముఖములు తెల్లబోవుచున్నవి సింహముల గుహ ఏమాయెను సింహపు పిల్లల మేత స్థలం ఏమాయేను ఎవరనూ బెదిరింపకుండా సింహమును ఆడు సింహమును సింహపు పిల్లలను తిరుగులాడు స్థలం ఏమాయెను తన పిల్లలకు కావలసినంత చీల్చివేయుచు ఆడు సింహములను కావలసినంత గొంతుగా నొక్కి పట్టుచు తన గుహలను ఎరతోనూ తన నివాసములను వేటాడి పట్టిన ఎరతోను నింపిన సింహం ఏమాయెను నేను నీకు విరోధినై ఉన్నాను వాటి పొగ పైకెక్కునట్లుగా నీ రథములను కాల్చివేసేదను కత్తి నీ సింహములను మృంగివేయును నీకిక దొరకకుండా భూమిలో నుండి నీవు పట్టుకొనిన ఎర్ర నేను తీసివేతును నీ దోతల శబ్దము ఇక వినబడదు ఇదే సైన్యములకు అధిపతి అగు ఏహోవ వాక్కు